తండ్రి యొక్క కన్నీరు ఎలా ఉంటుందనంటే, మీరున్నారు, మీ పిల్లోడు ఉన్నాడు, మీ పిల్లోడు పరుగులు పెడుతున్నాడు, రే పరిగెత్తబాకరా పడతావని చెప్తున్నారు మీరు. వాడేం చేస్తున్నాడు? పరుగులు పెడుతున్నాడు. పరుగులు పెడుతూ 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 గబాల్ని ఎదురు దెబ్బ తగిలింది, కొద్దిగా గోరు లేచింది, రక్తం కారుతుంది, ముందుకు పడ్డాడు, మొహం వాసింది, పిల్లోడు గావురు గావురు ఏడుస్తున్నాడు. మీరేం చేస్తారు? వెళ్ళి గబగబా ఆ పిల్లోడు గాయం చూసి, ఆ పిల్లోడు దెబ్బను చూసి మీరు కూడా కళ్ళమ్మట నీళ్లు కారుస్తారా లేదా? మీరు పడేశారా? దెబ్బ మీకు తగిలిందా? మరి మీరు ఎందుకు ఏడుస్తారు? ఏమ్మా, బిడ్డ మీద ఉన్న ప్రేమతో, అవునా? అలాగే ఏడ్చి బిడ్డ మీద ఉన్న ప్రేమతో మీరు ఎలా ఏడుస్తారో యేసయ్య కూడా అలాగే ఏడుస్తారు, అంతే తప్ప వేరే ఏం లేదు. కానీ మీరైతే మీ పిల్లలను వెంటనే బాగు చేయలేరు. దానికోసం మీరు శుభ్రంగా నీళ్లతో కడిగి, తర్వాత ఇంకా ఏదో రకరకాలైనటువంటి వాటితో అరుకులతో కడిగి, ఏదో ఆయింట్మెంటో లేకపోతే పౌడరో ఏదో ఒకటి వేసి ఆ బిడ్డకు వారం 10 రోజుల తర్వాత గాయం మానేటట్లు మీ ప్రయత్నం మీరు చేస్తారు. అలాగే దేవుడు కూడా నువ్వు దుఃఖంలో ఉంటే, నువ్వు కన్నీటితో ఉంటే, నువ్వు నష్టపోయి ఉంటే, నువ్వు కష్టాలలో ఉంటే, నువ్వు అనారోగ్యంతో ఉంటే నీతో పాటు దేవుడు కూడా కన్నీరు కార్చేది అందుకే తప్ప ఏం చేయలేక కాదు. పడిపోయిన నీ బిడ్డకు దెబ్బ తగిలితే నువ్వేం చేయలేవా? ఎందుకు చేయలేవు? దగ్గర తీసుకుంటావు, కడిగిస్తావు, శుభ్రంగా అరుకు వేస్తావు, ఆయింట్మెంట్లు పెడతావు, లేకపోతే రకరకాలైనటువంటి మందులు పౌడర్లు వేస్తావు బిడ్డ బాగుపడడానికి. దేవుడు కూడా నీకు అంతకన్నా ఎక్కువ ప్రేమ చూపుతాడు. నువ్వు గాయాన్ని తగ్గించడానికి వారం 10 రోజులు పట్టుద్ది, కానీ నా దేవుడు క్షణంలో రెప్పపాటులో కన్ను మూసి కన్ను తెరిసే లోపు అద్భుతమైన స్వస్థత ఇచ్చేస్తాడు. చప్పట్ల కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వినుకొండలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
ఈమె మండపేట నుండి వచ్చింది, కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర Addada వచ్చింది. నడకలేదు, కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆమె మందులు వాడినా తగ్గక కాలు ఉబ్బిపోయి పోటు వచ్చేసేసి, నాకు వెనక ముందు ఎవరు లేరయ్యా, నేను ఒంటరిదాన్నయ్యా, నేనేమైపోతానో, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదయ్యా, టీవీలో చూసి వచ్చాను అయ్యా, నా మీద చెయ్యేసి ప్రార్థన చెయ్యి అని చెప్పి ఓకే ఏడుస్తోంది. ఆ పరిస్థితుల్లో దగ్గర తీసుకొని ఆ కాలును చూసి ప్రభు స్వస్థపరచునాయనని ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ నాలో అంటున్నాడు, ఆమె నేను బాగు చేస్తానని చెప్తున్నాడు. అప్పుడు అదే మాట ఏమో చెప్పా, నువ్వు మందులు వాడినా తగ్గలేదు, కానీ దేవుడు నీకు తగ్గిస్తానంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఏడవకంటే నా పరిస్థితి ఏమైపోద్దనయ్యా, నేను బేదరాలనయ్యా అని ఏడుస్తుంది. ఈ రోజు నా ఇక్కడికి వచ్చింది, నేను గుర్తుపట్టలా, లోనకు వచ్చో కిలకిల నవ్వుతోంది, కానుకిస్తోంది. ఏంటమ్మా అంటే, అయ్యా నా కాలు తగ్గిపోయింది, నేను మొన్న అక్కడికి వచ్చింది నేనే అని చెప్పి కాలు చూపించిందండి. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మార్చి 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో మార్చి 5వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఖమ్మంలో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో మార్చి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మిర్యాలగూడలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. నంద్యాలలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. గుంటూరులో మార్చి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.